అండి, welcome to Telugu gardening channel. ఈరోజు మన వీడియోలో గులాబీ మొక్కలకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి టిప్స్ చెప్పబోతున్నాను అనమాట. అంతే కాకుండా మన కిచెన్లో ఉండే కొన్ని పదార్థాలతో ఆర్గానిక్గా మనం మంచి fertilizer ప్రిపేర్ చేసి మన గులాబీ మొక్కకి ఇచ్చేయొచ్చు. నేను చెప్పబోయే ఈ fertilizer ఎలా ఉపయోగపడుతుందంటే గులాబీ మొక్క వేరు వ్యవస్థ నుంచి కూడా చిగుర్లు వరకు కూడా మంచి బలంగా దృఢంగా పెరగటానికి ఈ fertilizer చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఈ fertilizer యాంటీ ఫంగల్గా, యాంటీ బ్యాక్టీరియల్గా కూడా చాలా బాగా మొక్క మీద పనిచేస్తుంది. రకాల ఉపయోగాలున్న ఈ fertilizer వల్ల గులాబీ పువ్వులు కూడా మంచిగా గుత్తులు గుత్తులుగా అయితే వచ్చేస్తాయి. వాటి సైజు కూడా ఎక్కువగా వస్తుంది. ఇంకా వేరు భాగంలో వచ్చే ఇన్ఫెక్షన్స్ అన్నిటినీ కూడా చాలా బాగా ఇది కంట్రోల్ చేసేస్తుంది fertilizer. అటువంటి fertilizer ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నాను. మిస్ కాకుండా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు అయితే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్కి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా అయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ వస్తుంది, ఆ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది అనమాట. మీరు Telugu Gardener vj అని సెర్చ్ చేయకుండానే మీకు నేను పెట్టిన ప్రతి కొత్త వీడియో కూడా మీ దగ్గరకే వచ్చేస్తుంది. తెలుగు గార్డెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఉపయోగపడే వీడియోలు, చిన్న చిన్న గార్డెన్లో చిన్న చిన్న మొక్కలతో స్టార్ట్ చేసేవాళ్ళు, వాళ్ళకి ఎక్కువ ఖర్చు లేకుండా వాళ్ళ గార్డెన్లో మంచిగా ఫ్లవరింగ్ వచ్చేలాగా నేను చిన్న చిన్న టిప్స్ అయితే మీకు షేర్ చేస్తూ ఉంటాను. గులాబీ పూల పైన చిన్న చిన్న ఎగ్స్ లాంటివి ఉంటాయన్నమాట. అవి ఎలా ఉంటాయి అంటే ఏదైనా చిన్న చిన్న ఇన్సెక్ట్స్, ఈగలు లాంటివి వచ్చి వాటి మీద గుడ్లు పెట్టి వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట. మనం చూడకపోతే కనుక పురుగులైపోతాయి. పురుగులైపోయి మొత్తం ప్లాంట్ని అయితే నాశనం చేసేస్తాయి అన్నమాట. మనం కనుక ఆ ఫ్లవర్ని చూడటం మర్చిపోతే కనుక మొత్తం గార్డెన్ మొత్తం కూడా పాడైపోతుంది. పువ్వు పైన ఏవైనా చిన్న చిన్న ఎగ్స్ లాంటివి ఉంటే కనుక వెంటనే కనిపించిన వెంటనే దాన్ని కట్ చేసేసి దూరంగా పడేసేసేయండి. రెండవ టిప్ ఏంటంటే మనకి కొత్తగా ప్లాంట్కి పూలు పూయటానికి అంటే పాత పువ్వులు వచ్చిన చోట మనం కట్ చేస్తే అక్కడ ఇలా చిగుర్లు వచ్చి పూలు అనేది వచ్చేస్తాయి అన్నమాట. మనం ఆ పూలని అందం కోసం అలాగే చెట్టుకు ఉంచేస్తే అక్కడితో ఆ కొమ్మ అనేది ఎండ్ అయిపోతుంది, ఇంకా ఫ్లవరింగ్ అనేది రాదనమాట. ఇక్కడ చూపించాలని మీకు ఈ కొమ్మకి అయితే నేను ఆకులని తీయలేదు, పాత ఆకుల్ని కూడా తీసేయాలన్నమాట. ఈ కొమ్మకైతే పాత ఆకుల్ని తీసేసాను. ఇక్కడి నుంచి ఎలా చిగురు వచ్చిందో చూడండి. వర్షాలు వచ్చేటప్పుడు ఆకులకి చిగుర్లు వస్తాయన్నమాట. అందుకని మీరు పాత ఆకుల్ని అలా ఉన్న వాటిని, పండిన వాటిని, ఎండిన వాటిని రిమూవ్ చేసేస్తూ ఉండాలి. ఎప్పుడైతే పాత ఆకులు తీయలేదో ఆ పాత ఆకులకి కొత్తగా వచ్చే చిగురు ఆకులకి బలం సరిపోదన్నమాట.
వచ్చిన బలమంతా, ఉన్న బలమంతా కూడా మొక్కకి పాత ఆకులే తీసేసుకుంటూ ఉంటాయి. ఈ కొత్త ఆకులకి స్ట్రెంగ్త్ అనేది అస్సలు చాలదనమాట. అది ప్లాంట్కి ఇలా కాలిపోయినట్లుగా, లేకపోతే సనం ఆకుల్ని ఇలా తినేసినట్లుగా ఉన్న ఆకుల్ని తీసేసేయాలన్నమాట. దానికి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావటం వల్ల ఆకులకి అలా ఆకులు కాలిపోయినట్లుగా వచ్చేస్తాయి. దానికి పెస్ట్ అటాక్ అయిందని కూడా అర్థం అనమాట. వెంటనే ఆ ఆకులన్నిటిని తీసి దూరంగా అయితే పడేసేసేయండి. అంటే వర్షాకాలంలో అవి చాలా పెద్దగా అయిపోయి ప్లాంట్ మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మీ ఎదురుకుండానే ఇలా పండిపోయిన ఆకులని, ఎండిపోయిన ఆకులని కూడా నేను తీసేస్తున్నాను. తర్వాత వాటిని దూరంగా అయితే పడేస్తాను అనమాట. ఏంటంటే సాయిల్ భాగంలో ఎటువంటి పండుటాకులు, ఎండుటాకులు, పిచ్చి మొక్కలు అనేవి ఉండకూడదనమాట. అవి ఉన్నాయి అనుకోండి, మొక్కకి మనం ఇచ్చే బలమైన ఫుడ్ని అవి తీసుకుని అవి పెరుగుతాయి. కానీ మన మొక్కకైతే ఈ బలం అయితే అందదనమాట. సాయిల్ పాకంలో ఏదైనా ఫంగస్ అటాక్ అయ్యి వేర్లు దెబ్బతినకుండా మీ దగ్గర ఉన్న ఏదైనా తోటి ఫంగిసైడ్, సా ఫంగిసైడ్ కానీ, సినిమన్ పౌడర్ కానీ, పసుపు కానీ ఏది ఉంటే అది ఒక వన్ గ్రాము టూ గ్రామ్స్ అనేది వాటర్లో డైల్యూట్ చేసి మొక్క మొదట్లో అయితే పోసేయాలన్నమాట. సా ఫంగిసైడ్ని వాడుతూ ఉంటానండి. ఇక్కడ చూసారా, సా ఫంగిసైడ్ వాటర్లో కలిపేసి ఇలా పెయింట్ లాగా వేసేసాను. అంటే డైబ్యాక్ డిసీజ్ అనేది రాకుండా ఉండటం కోసం గులాబీ మొక్కలకి ఈ టిప్ అనేది నేను పాటిస్తాను. ఇంకా మీ దగ్గర అయితే సా ఫంగిసైడ్ లేదు, పసుపు లేదు, సినిమన్ పౌడర్ లేదు అనుకున్నారంటే రెండు గుప్పిళ్ళ వేప పిండినైతే ఇక్కడ సాయిల్ భాగంలో అప్లై చేయండి. అలా అప్లై చేశారు అంటే అందులో ఉన్నటువంటి ఫంగిసైడ్ అంతా కూడా, ఫంగస్ అంతా పోయి ఏదైనా చిన్న చిన్న ఆమ్ చేసే పురుగులు ఉన్నా అవి కూడా మాయమైపోతాయి అన్నమాట. ఇప్పుడు డైబ్యాక్ డిసీజ్ వచ్చినటువంటి ఆకులు, కాలిపోయినటువంటి ఆకులు ఇవన్నీ ఉన్నాయి కదండి. ఇవన్నీ మనం తీసాం కదా. చాలామంది గార్డెన్ వేస్ట్ అంతా కూడా కంపోస్ట్లో వేస్తారు కదా. ఇప్పుడు ఇవైతే మాత్రం దూరంగా పడేయండి, కంపోస్ట్లో అయితే వేయకండి. ఏ ప్రాబ్లం లేకుండా ఇలా ఫ్రెష్గా ఉంటే కనుక మనం అప్పుడు కంపోస్ట్లో అయితే యూజ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ మీరైతే కొన్ని పూలని కొమ్మలని అయితే కట్ చేస్తారు కదా, ఆ ప్లేస్లో ఫంగస్ రాకుండా సా ఫంగిసైడ్ని తడిపి దీని మీద ఒక ఒక క్యాప్ లాగా పెట్టచ్చు. అది లేని పక్షంలో వేపపిండి, నీమ్ ఆయిల్ కలిపేసి ఆ కొమ్మకి ఇలా పైన అంటించేస్తే కనుక డైబ్యాక్ డిసీజ్ అనేది వచ్చి కొమ్మ ఎండు తెగులు అనేది రాకుండా ఉంటుంది. ఉప్పు వేప నూనె కలిపిన ఆ మిశ్రమాన్ని కొమ్మల మొదళ్లలో ఇలా పెట్టారు అంటే చాలా బాగా పనిచేస్తుంది. నేనైతే అలా చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు సా ఫంగిసైడ్ కూడా పెడుతూ ఉంటాను అనమాట. ఇలా పసుపు నీమ్ ఆయిల్ కలిపి లేకపోతే సా ఫంగిసైడ్ కానీ పెట్టకపోతే డైబ్యాక్ డిసీజ్ వచ్చి మొక్కలు కంపల్సరీ చనిపోతాయండి. కన్ఫామ్గా కన్ఫామ్గా అందరూ అలాగే చేయాలండి. ఇప్పుడు డైబ్యాక్ డిసీజ్ అనేది ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను.
నా మొక్కకైతే లేదు కానివ్వండి. ఇదిగో చూసారా కొమ్మ, ఈ ఈ పార్ట్ ఎలా ఎండిపోయిందో, ఇలా ఎండిపోతూ ఎండిపోతూ ఇలా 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 చివరి దాకా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ నేను పూలు కట్ చేశాను. కట్ చేశాక పసుపు పెట్టడం అయితే మర్చిపోయాను అనమాట. అందుకని అక్కడ ఆ కొమ్మ అనేది బాగా ఎండిపోయింది. మీరైతే మాత్రం ఇలా చేయకండి, అప్పుడు మొత్తం మొక్క అంతా అయితే డ్యామేజ్ అయిపోతుంది మర్చిపోవడం అనేది జరిగితే కనుక. అంటే చాలా కొమ్మల్ని కట్ చేస్తాం కదా, అన్ని కొమ్మలకి పెట్టి కొన్ని కొమ్మల్ని మర్చిపోతాం కదా, అలా చేసినప్పుడు నాకు ఆ కొమ్మ అనేది ఎండిపోయిందనమాట. ఎండిపోయిన కొమ్మనైతే కట్ చేయకపోతే ప్లాంట్ మొత్తం అనేది చనిపోతుందనమాట. డ్యామేజ్ అవుతుందేమో, ఈ కొమ్మలన్నీ మనకి తగ్గిపోతాయేమో, ఒక్క కొమ్మే ఉంటుందేమో అని మనం కట్ చేయకుండా వదిలేసాము అంటే మనకి మొక్క అంతా కూడా డ్యామేజ్ అయిపోతుందనమాట. ఒక కొమ్మ కోసం ఆలోచించి మొక్కని మాత్రం పోగొట్టుకోకండి. అయితే రండి ఇంకా fertilizer అయితే చూసేద్దాం మనం. దానికోసం నేను ఇక్కడ ఒక అలవీరా లీఫ్ని అయితే తీసుకుంటున్నాను. కోసినప్పుడు ఇక్కడ కింద ఒక ఈ మొదట్లో ఎల్లోగా జెల్ అనేది ఫామ్ అవుతుంది, అది పాయిజనస్ అనమాట. అందుకని ఆకు ఇలా ఎండిపోయేలాగా పక్కన ఉంచి తర్వాత మనం మొక్కలకంటే యూజ్ చేసుకోవాలి అని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకున్నాను. అలవీరాలో ఔషధ గుణాలు అయితే పుష్కలంగా ఉంటాయండి. ఈ అలవీరాలో యాంటీబయోటిక్, యాంటీ ఫంగల్ అనే లక్షణాలు చాలా పుష్కలంగా అయితే ఉంటాయన్నమాట. Two, B six, B twelve ఇంకా చాలా పోషకాలు అయితే, విటమిన్స్ అయితే ఇందులో ఎక్కువగా ఉంటాయనే చెప్పాలి ఈ అలవీరాలో. కాల్షియం, పొటాషియం, సిలీనియం, కాపర్ చాలా అయితే ఉంటాయండి. దాదాపుగా ఇరవై మినరల్స్ అయితే ఉంటాయండి. ఇది మొక్క మన గార్డెన్లో చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఒక చిన్న మొక్క తెచ్చుకుంటే చాలు, పెద్ద మొక్క అయిపోతుందన్నమాట. ఇలా మన వే మొక్క వేరు వ్యవస్థకు ఎటువంటి ఫంగల్ అటాక్ జరగకుండా అయితే కాపాడుతుందన్నమాట. వేరు వ్యవస్థ ఆరోగ్యంగా ఉన్నట్లయితే ఆటోమేటిక్గా ప్లాంట్ మొత్తం కూడా చాలా హెల్దీగా ఉంటుంది కదా. దీంట్లో శనగపిండి తీసుకుంటున్నానండి, ఒక స్పూన్ అంతా తీసుకుంటున్నాను. ఇందులో calcium, potassium, magnesium, iron, copper, zinc ఇంకా చాలా చాలా పోషకాలు ఉంటాయండి ఈ శనగపిండిలో. ఫాస్ఫరస్ కూడా ఉంటుందండి. ఇది పూలు పూసే మొక్కలకి చాలా అయితే బాగా ఉపయోగపడుతుంది ఈ శనగపిండి. పోషకాలు ఉన్నాయి అంటే ఇది మొక్కలకు ఎంత ఆరోగ్యమో కదా. పూలు బాగా అయితే పూస్తాయి, పెద్ద సైజులో పూస్తాయి, ఇంకా గుత్తులు గుత్తులుగా కూడా పూసేస్తాయి అన్నమాట. నేను ఒక్క గులాబీ మొక్కకి చూపిస్తున్నాను. మీకు ఎన్ని మొక్కలు ఉంటే అన్ని ఆకులు తీసుకోండి, అంత శనగపిండి తీసుకోండి. కొంచెం పెరుగు తీసుకుంటున్నానండి, ఒక స్పూన్ అంతా తీసుకుంటున్నాను. నేను ఒక మొక్క ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి కొంచెం కొంచెం కొలతలతో చూపిస్తున్నాను మీకు. మీ అందరికీ తెలిసిందే కదా, పెరుగులో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, విటమిన్ బి కూడా ఎక్కువగా ఉంటుంది. కాల్షియం అనేది మొక్క యొక్క కాండము, కొమ్మలు బలంగా తయారవడానికి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది కదా. ఇవన్నీ అయితే చాలా మెత్తగా చేత్తో బాగా కలిసేలాగా కలిపేసేయాలన్నమాట. ఇలా కలిపేశాక ఇంట్లోకి బియ్యం కడిగిన నీళ్ళు తీసుకుంటున్నానండి. బియ్యం కడిగిన నీళ్ళల్లో ఎన్పికే చాలా రిచ్గా అయితే ఉంటుంది కదా.
నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫర్ అనేది ఫాస్ఫరస్ అనేది చాలా రిచ్గా ఉంటుంది కదా. ఇంకా fertilizer తయారయ్యి ఇందులో మైక్రోబ్స్ ఎక్కువగా రావటానికి, ఈ fertilizer మనం వాడుకోవటానికి చక్కగా సరిపోయేలాగా తయారవ్వటానికి నేనైతే ఒక చిన్న బెల్లం ముక్కనైతే దీనికి యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలా యాడ్ చేసి ఈ ఫెర్టిలైజర్ని బాగా కలిపేసి మెత్తగా ఈ అలవేరా పిల్ మొక్కల్ని పిసికేసి అలవేరా మొత్తం మెత్తగా అయితే తయారైపోవాలి. మీరైతే మిక్సీ అయితే పట్టకండి ఫ్రెండ్స్, ఎందుకంటే మిక్సీ పట్టడం వల్ల ఇందులో ఉండేటువంటి కొన్ని పోషకాలు అయితే ఆ వేడికి ఎవాపరేట్ అయిపోతాయి అన్నమాట. అందుకని మిక్సీ పట్టకుండా చేత్తోనే మెత్తగా పిసికేసేయండి. ఇప్పుడు నేను చూపించిన ఈ నాలుగు ప్రొడక్ట్స్ కూడా ఇంట్లో ఈజీగా అందరి కిచెన్లో ఉండేవే కదా. కూడా మనం చూపించిన వాటన్నిటిలో కూడా పోషకాలు అయితే చాలా రిచ్గా ఉన్నాయి. ఇంత రిచ్గా ఉన్నటువంటి ఈ fertilizer మనం గులాబీ మొక్కకి ఇచ్చాము అంటే ఇంకా ఫ్లవరింగ్ అసలు మనం చేత్తో కొయ్యలేనన్ని పూలు అయితే కనుక వచ్చేస్తాయి. ఈ fertilizer తయారు చేసి మనం గులాబీ మొక్కకి ఇచ్చామంటే ఎంత బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి అనేది మీరే ఆలోచించుకోండి. ఇది మూడు రోజుల వరకు అయితే నీడలో పెట్టండి. పైన ఒక కాటన్ క్లాత్తో ఇలా కట్టేసేసి పక్కన పెట్టుకోండి. లేకపోతే ఏదైనా ఒక లిడ్ ఉందనుకోండి, ఇలా మరీ గట్టిగా నొక్కేయకుండా పక్కన అయితే మూత పెట్టేసి ఇలా పక్కగా ఉంచేసేయండి. మనం మూత పెట్టకపోతే ఇన్సెక్ట్స్ అన్నీ గుడ్లు పెట్టేస్తాయి అన్నమాట fertilizer మీద. రోజులు కూడా రోజుకొక రెండు సార్లు, అంటే మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి ఒక స్టిక్ తీసుకుని కలక కలుపుతూ ఉండండి. ఇలా స్పూన్ అయితే పెట్టకండి, ఐరన్ అయితే వాడకూడదు అనమాట. నేను మీకు చూపించడానికి ఊరికే కలుపుతున్నాను, ఇదైతే వాడకూడదు. రోజుల తర్వాత చాలా మెత్తగా కలిసిపోతుంది అనమాట, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇంకా మనం పులిసిన పెరుగు కూడా ఇందులో యాడ్ చేసాం కాబట్టి ఇంకా మంచి స్మెల్ అయితే కనుక వస్తుందండి. దీంట్లోంచి పోయిన వాసన అయితే అసలు రాదనమాట. ఎందుకంటే చాలామంది గార్డెనర్స్ fertilizers ప్రిపేర్ చేయడానికి మేము అపార్ట్మెంట్స్లో ఉంటున్నాము, వాసన మేము ఎలా ఇవ్వాలి అని అడుగుతున్నారు కాబట్టి అసలు కుళ్ళిన వాసన అయితే రాదనమాట. ఇందులో మీకు బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు వచ్చాయనుకోండి, అవి యాడ్ చేయొచ్చు. ఇంకా ఈ fertilizer వన్ లీటర్ ఉందనుకోండి, బియ్యం కడిగిన నీళ్ళైనా సరే మామూలు ప్లెయిన్ వాటర్ అయినా ఫోర్ లీటర్స్ అయితే యాడ్ చేసేయాలి దీనికి. అంటే one is to four ratio అనమాట. ఈ లిక్విడ్ fertilizer మనం పదిహేను రోజులకు ఒకసారి ప్లాంట్స్కి అయితే ఇచ్చేయాలన్నమాట. గులాబీలకే కాదండి, ఏ ప్లాంట్కైనా ఇవ్వచ్చు. ఆ పైగా మనం ఇచ్చిన fertilizer ఇస్తూ ఉండకూడదు అనమాట. మార్చి మార్చి ఇస్తూ ఉంటే మొక్కలు చక్కగా అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇవన్నీ శనగపిండి, అలవీరా, బెల్లం ఇవన్నీ మనందరికీ తెలిసినవి. కానీ ఇలా యాడ్ చేసి, ఇలా పర్మెంట్ చేసి, ఇలా డైల్యూట్ చేసి ఇవ్వాలి అనేదే మన ఫ్రెండ్స్కి నేను చెప్పాలనుకుంటున్న విషయం అనమాట. మీరు ప్లాంట్కి ఇచ్చే ముందు సాయిల్ భాగం క్లీన్ అయితే చేసుకోవాలి. నా మొక్క దగ్గర చూసారా, అసలు ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను. ఇక్కడ పిచ్చి మొక్కలు అయితే ఉండకూడదు. తర్వాత మట్టిని కూడా కొంచెం గుల్ల చేసుకుని అయితే ఈ fertilizer అయితే మీరు మొక్కకి ఇచ్చేసుకోవాలి. నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను కదా, సాయిల్ భాగం నీట్గా ఉంటేనే మొక్కకి ఏ రకమైన ఫంగస్ కాండం ద్వారా రాదనమాట. కాలంలో మనం మల్చింగ్ చేసినట్లుగా వర్షాకాలంలో అయితే ఉండకూడదండి. మొత్తం అంతా క్లీన్గా చేసుకుని నీట్గా అయితే ఉంచుకోవాలన్నమాట మొక్కల్ని. కనుక ఫంగస్ అటాక్ చేస్తుంది, అప్పుడు మొక్క అన్హెల్దీగా అయితే తయారైపోతుంది అనమాట. అయితే హెల్దీగా లేకపోతే మనకి పూలు అనేది ఎలా ఇస్తుంది, ఇవ్వదు కదా. ఈ ఆకులు చూసారా ఎంత హెల్దీగా ఉన్నాయో, అక్కడక్కడ ఆకులు ముడుచుకున్నట్లుగా కాలిపోయినట్లుగా ఉన్నాయి. అలాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు నీమ్ ఆయిల్ కానీ లేకపోతే పుల్ల మజ్జిగ కానీ స్ప్రే చేస్తే సరిపోతుందన్నమాట. ఆకులు చూసారా ఎంత హెల్దీగా ఉన్నాయో. మనం మన ప్లాంట్కి ఎంత కేర్ తీసుకుంటే మన మొక్క అనేది అంత హెల్దీగా ఉంటుంది, మనకంత ఫ్లవరింగ్ అనేది వచ్చేస్తుంది. ఇంకా అండి రోజ్ ప్లాంట్స్ అయితే మరీ మరీ కేర్ తీసుకుంటూ ఉండాల్సిందేనండి. మిగతా ప్లాంట్స్ అయితే మనం పెట్టి వదిలేస్తే కొన్ని రోజుల తర్వాత అయినా మనం కేర్ తీసుకోవచ్చు. ఈ రోజ్ ప్లాంట్స్ అయితే సెన్సిటివ్ ప్లాంట్స్ అనే చెప్పాలండి. అయినా టిప్స్ అన్నీ ఫాలో అవుతూ వారానికి ఒకసారి పుల్లటి మజ్జిగని, నీమ్ ఆయిల్ అని ఇలా మొక్క మీద మొత్తం స్ప్రే చేస్తూ ఉండండి. అయితే fertilizer ఇవ్వాలి అంటే మొక్కకి సరిపడినంత ఇవ్వండి. ప్లాంట్ ఏజ్ని బట్టి, ప్లాంట్ సైజుని బట్టి, పెద్ద మొక్క అనుకోండి, పెద్ద కుండీ అనుకోండి, ఎక్కువ fertilizer ఇవ్వండి. లేదనుకుంటే ఒక చిన్న గ్లాసు అయితే ఇవ్వండి, వేర్లు తీసుకునేలాగా, మరి కిందకి కారిపోయేలాగా అయితే మాత్రం ఇవ్వద్దు ఫ్రెండ్స్. అయితే చాలా డల్గా ఉందనే చెప్పాలి నాకు. ఈ మధ్య నేను ఏ fertilizer అయితే ఇవ్వలేదన్నమాట. ఈ fertilizer ఇప్పుడు నేను ఇచ్చాక ఎన్ని పూలు పూస్తాయి, ఆల్రెడీ చిగుళ్ళు వచ్చేస్తున్నాయి. నేను ఒకసారి ఇచ్చాను, నేను ఇప్పుడు మళ్ళీ ఇస్తాను. ఇచ్చాక మీకు చూపిస్తాను, ఆ క్లిప్పింగ్ కూడా మీకు యాడ్ చేస్తాను అనమాట. కమ్యూ కమ్యూనిటీ పోస్ట్లో కూడా నేను అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను ఈ ఫ్లవరింగ్ అనేది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Happy gardening friends. ఈ టిప్స్ అన్నీ ఫాలో అవుతూ మీరు కూడా మంచి మంచి గులాబీలని హార్వెస్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Happy gardening.